ఎస్సీ వర్గీకరణ ఓ రాజకీయ కుట్ర చైతన్యమని, దళితుల మధ్య రిజర్వేషన్ల పేరుతో వర్గ పోరుకు నాంది. మాల మహానాడు జాతీయ అధ్యక్షులు డాక్టర్ ఆర్ఎస్ రత్నాకర్ ఎస్సీ వర్గీకరణ పేరుతో దళితుల ఐక్యతపై దేశవ్యాప్త చరిత్రలోనే అతిపెద్ద రాజకీయ కుట్ర జరిగిందని మాల మహానాడు జాతీయ అధ్యక్షులు and racks director RS Ratnakar అన్నారు. ఖమ్మం ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డాక్టర్ ఎస్ రత్నాకర్ మాట్లాడుతూ, దళితులకు రిజర్వేషన్ పేరుతో పడేసే ఎంగిలి మెతుకుల్లోనే నా వర్గీకరణ పేరుతో వాటాలు, సామాజిక న్యాయం మిగతా వాటికి అక్కర్లేదా? రేవంత్ రెడ్డి, చంద్రబాబు అనుభవించే ముఖ్యమంత్రి పదవికి సామాజిక న్యాయం అక్కర్లేదా? వారు జనాభా దామాషా ప్రకారం ముఖ్యమంత్రి పదవులను ఇచ్చేస్తారా అని ప్రశ్నించారు. ఎస్సీ వర్గీకరణను శాంపుల్ గా పంజాబ్, హర్యానాలో కాంగ్రెస్ పార్టీ మొదటగా బీజం పోసిందని అన్నారు.
మాల సోదరులారా, బంధువులారా, మిత్రులారా, తెలంగాణలో ఉన్నటువంటి మాల మిత్రులారా, బంధువులారా, ఎస్సీ వర్గీకరణ పేరుతో దేశవ్యాప్తంగా అన్ని రాజకీయ పార్టీలు, ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో అన్ని రాజకీయ పార్టీలు, తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఇద్దరు అపూర్వ సహోదరులు, గురు శిష్యులు అయినటువంటి రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, అలాగే అన్ని రాజకీయ పార్టీలు కుట్ర చేస్తా ఉన్నాయి మిత్రులారా. మనం ఈ టైంలో స్పందించకపోవడం వల్ల, సరిగ్గా మనం రెస్పాండ్ అవ్వకపోవడం వల్ల తెలుగు రాష్ట్రాల్లో మాల సామాజిక వర్గం ఉందా లేదా అనేటటువంటి అనుమానం కలుగుతా ఉంది మిత్రులారా. మరి మాల సామాజిక సామాజిక వర్గం యొక్క ఉనికి పూర్తిగా ప్రశ్నార్థకంగా మారిపోయింది మిత్రులారా. కాబట్టి మీరంతా కూడా శాంతియుతంగా, ప్రజాస్వామ్యయుతంగా డెమోక్రటిక్ వే ఆఫ్ ప్రొటెస్ట్ కి సిద్ధం కావాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లో, తెలంగాణలో ఉన్నటువంటి ముఖ్యంగా మాల సోదరులందరినీ కూడా నేను అడుగుతా ఉన్నాను, విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మిత్రులారా. ఎందుకంటే మనకి ఎస్సీ రిజర్వేషన్ పేరుతో మిత్రులారా వందలో నలుగురికే బెనిఫిట్ జరుగుతా ఉంది మిత్రులారా. ఈ వందలో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను ఎస్సీ సబ్ సబ్ కేటగిరైజేషన్ పేరుతో తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలకు సమంగా పంచుతారట. అలాగే మోడీ సాబ్ అయితే దేశవ్యాప్తంగా ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలకు ఈ నాలుగు సీట్లనే సమంగా పంచుతాడట మిత్రులారా. ఇదే మన ఎస్సీ వర్గీకరణ అంటే. ఇది ఎలా సాధ్యమని చెప్పేసి ఈ సందర్భంగా నేను వారిని ప్రశ్నిస్తా ఉన్నాను. మోడీజీ, एससी एससी लिस्ट में बाकी जातियों पर अगर आपको सच्चा प्यार है, अगर आपको सच्चा दोस्ती है और प्रेम है, आरक्षण टेन परसेंट और बढ़ाकर बाकी जातियों को देना है मोदी जी, देना चाहिए। आप कर सकते हैं तो ये काम करें, लेकिन दलित जातियों को विभजित ना करें मोदी जी। మోడీ గారు ఎస్సీ లిస్ట్ లో మిగతా జాతులు పైకి తీసుకో తీసుకురావాలనుకుంటే, if you are really interested to bring up the remaining caste on the list of scheduled caste, S C reservation ఇంకో టెన్ పర్సెంట్ ఇవ్వండి, పెంచి వారికి ఇచ్చేయండి. We don't have any objection. సంస్థ పరంగా కానీ వ్యక్తిగతంగా కానీ ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి మిగతా కులాలకు మేము వ్యతిరేకం కాదు సార్. మాకు రిజర్వేషన్ పేరుతో పడేసే ఎంగిలి మెతుకుల్లోనే వాటాల కోసం కొట్టుకు చావండ్రా, ఇదే సామాజిక న్యాయం అంటే ఊరుకునే ప్రసక్తి లేదని తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డిని హెచ్చరిస్తా ఉన్నాను మిత్రులారా. ఎందుకంటే is it only necessary The social justice is only necessary in the peanuts given in the name of reservation. ఎస్సీలకి రిజర్వేషన్ పేరుతో పడేసేటటువంటి ఎంగిలి మెతుకుల్లోనైనా సామాజిక న్యాయం? ఈ దేశంలో ఉన్నటువంటి భూముల విషయంలో అక్కర్లేదా? ఈ దేశంలో ఉన్నటువంటి మరి ఇండస్ట్రియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ అక్కర్లేదా? Is the social justice not needed in the appointment of judges to the Honourable Supreme Court and High Court? Supreme Court, High Court జడ్జిల నియామకంలో సోషల్ జస్టిస్ అక్కర్లేదా? రేవంత్ రెడ్డి, చంద్రబాబుని, మోడీని అడిగి అడిగేది ఒకటే, మాకంటున్నారు కదా, మాకు సామాజిక న్యాయం చేసాం, సామాజిక న్యాయ సిద్ధాంతమే మాదంటున్నారు కదా, మీ ముఖ్యమంత్రి పదవికి అక్కర్లేదా సార్? మీ క్యాబినెట్ లో ఉన్నటువంటి మంత్రి పదవికి సామాజిక న్యాయం అక్కర్లేదా? రేవంత్ రెడ్డిని అడిగేది ఒకటే, నీకు నిజంగా సామాజిక న్యాయం పట్ల చిత్తశుద్ధి ఉంటే మా సోదరుడు భట్టి విక్రమార్క గారికి, మా సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి వినోద్కు ఒక సంవత్సరం పాటు ఒక ముఖ్యమంత్రి పదవి కట్టబెట్టండి, బీసీ సోదరులకు ఇవ్వండి, అలాగే మిగతా కులాలు కూడా ముఖ్యమంత్రి పదవి ఇవ్వండి. చంద్రబాబు నాయుడు ఈ సందర్భంగా నేను కోరేది ఒకటే, మాదిగ సామాజిక వర్గానికి ఒక సంవత్సరం పాటు ఇవ్వండి. మీ క్యాబినెట్ లో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కదా, వారికి ఇస్తే కాపు సామాజిక వర్గానికి ఎంతో కొంత సామాజిక న్యాయం చేసినట్టు అవుతుంది. అలాగే మీరు Telugu Desam was born for the people of B C, బీసీల కోసమే పుట్టిందని చెప్తున్నారు కదా, బీసీ సోదరుడు అయినటువంటి అయ్యన్న పాత్రుడికి కానీ అచ్చెన్నాయుడికి కానీ ఒక సంవత్సరం పాటు ముఖ్యమంత్రి పదవి ఇవ్వండి సార్. మాకు పడేసేటటువంటి ఎంగిలి మెతుకుల పేరుతో, రిజర్వేషన్ పేరుతో పడేసే ఎంగిలి మెతుకుల్లోనైనా సామాజిక న్యాయం మేము వెళ్ళిపోగలం కాబట్టి సామాజిక న్యాయం పేరుతో మా మధ్య విభజన పెట్టి దేశవ్యాప్తంగా ఎస్సీలు ఈ ఎంగిలి మెతుకుల వాటాల కోసం కొట్టుకు చచ్చే విధంగా తయారు చేస్తే ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, దేశంలో ఉన్నటువంటి అన్ని భాషల్లో ఉన్నటువంటి దళిత సోదరుల, అన్పాన తమిళ సహోదరి సహోదరుಗಳೇ, ನನ್ನ ಹೆಂಡ ಪ್ರಿಯಪಟ್ಟ ಮಲಯಾಳಿ ಸಹೋದರಿ ಸಹೋದರಮಾರೆ, ನನ್ನ ಆತ್ಮೀಯ ಕನ್ನಡ ಸ್ನೇಹಿತರೆ, ಪ್ರಿಯ ಬೆಂಗಾಲಿ ಬಂಧುರ, ಪ್ರಿಯ ಗುಜರಾತ್ ಮರಾಠಿ ಮಿತ್ರನೋ, ప్రియ గుజరాతీ మిత్రో, ఏం జరుగుతుంది? What is happening in this country? Modi గారు అయోధ్యలో రామ జన్మభూమి పేరుతో ఈ దేశాన్ని, ఈ దేశ రాజకీయాన్ని క్యాప్చర్ క్యాప్చర్ చేసినటువంటి మోడీ గారు మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో అయోధ్య డివిజన్లో ఐదు ఎంపీ స్థానాల్లో ఓడిపోయి దీనికి కారణం ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి దళితులే అనేటటువంటి ఉద్దేశంతో సడన్ గా ఎస్సీ వర్గీకరణ అంశాన్ని తెరపైకి తీసుకొచ్చి జడ్జిమెంట్ ఇప్పించి దళితుల మధ్య నిరంతరం ఎటర్నల్ ఫైట్ కొట్టుకు తెచ్చే విధంగా ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ అంశాన్ని తెరపైకి తీసుకురావడం జరిగింది. మిత్రులారా, if the Congress party did it for the first time in a corner of the country in the states of Punjab and Haryana, Modi did it for the entire nation. Modi గారు కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటిసారి హర్యానా, పంజాబ్ రాష్ట్రాల్లో ఏదో మూల చేస్తే ఎస్సీ వర్గీకరణ ఈ రోజున మోడీ గారు దేశం మొత్తం చేశారు. మిత్రులారా, మోడీ గారు ఎప్పుడైతే అయోధ్యలో ఓడిపోయారో అయోధ్య పట్టణంలో ఉన్నటువంటి ఎంపీ స్థానంలో, జనరల్ ఎంపీ స్థానంలో మిత్రులారా అయోధ్య పట్టణంలో ఉన్నటువంటి జనరల్ ఎంపీ స్థానం పేరు ఫైజాబాద్. అక్కడ జనరల్ ఎంపీ స్థానంలో ఎస్సీ లిస్టులోనే ఉత్తరప్రదేశ్లో పాసీ కులస్తులు అంటారు మిత్రులారా. జర్నలిస్ట్ వాళ్ళందరూ కూడా వినాలి. ఈ ఎస్సీ లిస్టులో పాసీ కులస్తులు ఉన్నారు. వీరు పందుల పెంపకం వీరి యొక్క వృత్తి మిత్రులారా. నా మధుర నా కాశీ అబ్కి బార్ అవధేశ్ పాసి, మధుర వద్దు కాశీ వద్దు, ఈ పాసి వాడు చాలంటే అతని చేతిలో ఓడిపోయారు మిత్రులారా. అసలు ఎస్సీ వర్గీకరణకి కారణం ఇదే అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. నింగళందరూ కానించుతుండో నా నాగవల్లి నన్ను విడమాటే నా చంద్రముఖి. మోడీ గారికి ఎప్పుడైతే అయోధ్యలో ఓడిపోయారో చంద్రముఖిగా మారిపోయారు మిత్రులారా. అసలు గొడవకి కారణం ఇది. కాబట్టి నేను కోరేది ఒకటే, మోడీ గారిని సామాజిక న్యాయం దేశంలో ఉన్నటువంటి అన్ని విషయాలను చేయండి సార్. మాకు ఇచ్చేటటువంటి రిజర్వేషన్లోనే, ఎంగిలి మెతుకుల రిజర్వేషన్లోనే సామాజిక న్యాయం కాదు. దయచేసి మోడీ గారిని ఎస్సీల మధ్య కొట్లాట పెట్టేటటువంటి ఎస్సీ వర్గీకరణ అంశం విషయంలో పునరాలోచించుకోవాలని, అలాగే ఈ తెలంగాణలో మాలలే కాంగ్రెస్ పార్టీ అని, కాంగ్రెస్ పార్టీ మాలలని అనుకుంటున్నటువంటి ఈ తెలంగాణ రాష్ట్రంలో సుప్రీంకోర్టు చెప్పినప్పటికీ క్లియర్ గా ఎంపిరికల్ డేటా కావాలన్నప్పుడు ఏ విధమైనటువంటి కమ్యూనల్ సెన్సస్ కానీ సైంటిఫిక్ డేటా కానీ లేకోకుండా మీరు, అలాగే రేవంత్ రెడ్డి గారు ఎన్నికలు ఇచ్చినటువంటి హామీలన్నీ పక్కన పెట్టి ఇదే ప్రయారిటీ అన్నట్టుగా తీసుకొచ్చి ఆదరాబాదరాగా కంగారుగా ఎస్సీ వర్గీకరణ చేయడంలో ఆంతర్యం ఏంటని చెప్పేసి ఈ సందర్భంగా నేను ముఖ్యమంత్రిని ప్రశ్నిస్తా ఉన్నాను మిత్రులారా. మీకు మాకు అవసరం లేదా? ఒక కులాన్ని ఒక వర్గాన్ని ప్రత్యేకించి టార్గెట్ చేసి అన్ని వర్గాలు రాజకీయ పార్టీలు చేయడం మంచిది కాదు, ఈ దేశానికి మంచిది కాదన్న విషయాన్ని రాజకీయ పార్టీలు అందరూ కూడా తెలుసుకోవాలి మిత్రులారా. కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులారా, బంధువులారా, మిత్రులారా, ఎస్సీ వర్గీకరణ సమర్థించే సమర వ్యతిరేకించేటటువంటి వర్గ ప్రజలారా, ఒక్కసారి పాజిటివ్ గా లాజికల్ గా ఆలోచించండి. మనం ఏ సామాజిక వర్గానికి, మాదిగ సోదరులకి లేదా మిగతా వర్గానికి వ్యతిరేకం కాదు మిత్రులారా. ఇది కుట్రపూరితంగా జరుగుతూ ఉంది. It is totally black and open conspiracy against the Dalit unity of Dalits. కుట్రపూరితంగా జరుగుతుంది కాబట్టి ఆలోచించాలని చెప్పేసి అడుగుతా ఉన్నాను మిత్రులారా. Yes, my from my side is all. Would you like any ask any questions?
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.